దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన శ్రేష్టమైన నామాన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, అత్యవసరమైన ఒక వర్తమానం మీకు అందించాలని పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడ్డాను. అది ఏమిటి అంటే, మన పెద్దవారు చనిపోయినప్పుడు, ఆప్తులు చనిపోయినప్పుడు, విశ్వాసులైన వారు చనిపోయినప్పుడు కొన్ని జరగకూడని కార్యాలు జరిగిస్తూ ఉన్నప్పుడు ఆ కార్యాలు లేఖనానుసారంగా ఉన్నాయా లేవా, విశ్వాసుల లేకపోతే వీరు అవిశ్వాసుల, వారు చేసే పనితనమును బట్టి, వారు చేసే పనులను బట్టి మనకు అర్థమవుతుంది. ప్రియులారా, ఒక విశ్వాసి చనిపోయిన తర్వాత, రక్షణ పొందిన ఒక విశ్వాసి ప్రభువునందు నిద్రించిన తర్వాత చాలామంది ఏం చేస్తున్నారు అంటే దిన కార్యక్రమాలు తలపెడుతూ ఉంటారు. పౌలు గారు ఆ విషయంలో కళాఖండితంగా ఖండించాడు. గలతీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయంలో పదవ వాక్యంలో, మీరు దినములను ఆచరిస్తున్నారు, మీరు దినాలను ఆచరిస్తున్నారు, దానిని బట్టి నేను భయపడుతున్నాను, మీరు పొందుకున్న రక్షణ ఏమైపోతూ అని భయపడుతున్నాను. ఆ కింద వాక్యంలో గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిది వాక్యంలో, క్రీస్తు యేసు స్వారూప్యం మీ యందు ఏర్పడే వరకు నేను ప్రసవ వేదన పడుచున్నాను అని తనలో ఉన్న ఆవేదన వ్యక్తం చేశాడు. ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, మనుషులు చనిపోయిన తర్వాత దిన కార్యక్రమాలు అనేది పరిశుద్ధ గ్రంథం ఒప్పుకోదు. వారి ఇంటి పేరును బట్టి వారి దిన కార్యక్రమాలు చేస్తుంటారు, భోజన కార్యక్రమాలు పెడుతూ ఉంటారు. దానితో పాటు కొన్ని స్టీల్ వస్తువులు కూడా జ్ఞాపకార్థంగా అవి పంచుతూ ఉంటారు. విశ్వాసులైన వారు సహితం జ్ఞాపకార్థ కూడికల్లో తండ్రిని బట్టి, తల్లిని బట్టి, సహోదరుని బట్టి, ఎవరైనా చనిపోయిన వారిని బట్టి, వారి మంచితనాన్ని బట్టి, మనము చనిపోయిన వారి మంచితనాన్ని బట్టి మనం ఏదో ఒక మంచి కార్యం చేయాలని భోజనాలు పెట్టుకోవడం, వస్తువులు, స్టీల్ వస్తువులు పంచుకోవడం అనేది అది అన్యులలో నుండి పుట్టుకొచ్చింది. అంతేకాని మన క్రైస్తవుల్లో అది వచ్చినది కానే కాదు. అన్యుల్లో వారికి ఒక ఆలోచన ఉంటుంది, చనిపోయిన తర్వాత వారిని బట్టి ఒక దినకార్యం చేసుకోవాలని, చనిపోయిన వారిని బట్టి భోజనాలు పెట్టి ఆ రుణం తీర్చుకోవాలన్న ఉద్దేశంతో వారు ఆ కార్యం చేస్తారు. అలాగే వస్తువులు కూడా చనిపోయిన వారిని బట్టి పంచుతూ ఉంటారు. ఆ చనిపోయిన వ్యక్తి ఇతరులకి చాలా ప్రేమగా ఆప్యాయతగా ఉండడం చేత వారు ఆ కార్యక్రమానికి వచ్చి ఆ చనిపోయిన ఆయన మేలు పొందుకున్న వారికి ఆ రీతిగా భోజనము ద్వారా ఆ రీతిగా ఒక దానంగా, బహుమానం కాకుండా ఒక దానంగా ఒక వస్తువు ఇచ్చి వారు ఆ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆ కార్యక్రమం మెల్లమెల్లగా క్రైస్తవులలో పాతుకుపోయి ఉంది. అది జ్ఞాపకార్థ కూడికల్లో చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా ప్రారంభంలో వస్తువులు పంచేవారు. ఇప్పుడు పెళ్ళిళ్ళలో పంచుతున్నారు, మిగతా కార్యక్రమాల్లో కూడా వాటిని పంచుతున్నారు. ఇలా పంచుతున్న ఆ స్టీల్ వస్తువులను విశ్వాసులైన వారు తీసుకోవచ్చా అని ఆ ప్రశ్నకు జవాబు ఈ వీడియో. చాలామంది ఆ ఆచరణ కార్యం కార్యాన్ని చూస్తూ పోనీలే ఓ మంచి కార్యం జరుగుతుంది అని అనుకుంటున్నారు. మంచిది, ఒక వస్తువు ఇతరులకి బహుకరణ చేయడం చాలా మంచిది. ఎప్పుడు చనిపోయిన వారి జ్ఞాపకార్థంగా ఆ ఆచారంగా వాటిని నేటి కాలంలో వాటిని పంచుతున్నప్పుడు అదే అలవాటు క్రైస్తవులు కూడా చేయడం ద్వారా అది ఆచారమైపోయింది. మనం ఆచార సంబంధమైన క్రైస్తవులంగా మనం ఉండకూడదు. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధాత్మ భారం కలిగి నేను కొన్ని మాటలు మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. మామూలుగా ఎవరికైనా వస్తువులు బహుకరిస్తూ ఉంటాం, తప్పేముంది? ఇతరులకి ఒక వస్తువును బహుకరించడం తప్పేముంది? కానీ అది ఆచారంగా మనము ఆ పని చేయకూడదు అని లేఖనం మనకు బోధిస్తుంది.
ప్రియులారా ప్రియులారా విశ్వాసులు చేయవలసిన మొట్టమొదటి పని ఏంటంటే, మీరు ఏ పని చేసినా దైవ సేవకులను మీరు అడిగి తెలుసుకోవడం చాలా మంచిది. వారికి వాక్యపు పరిజ్ఞానం మంచి అనుభవంగా ఉంటే వారు ఈ పని చేయకూడదు, ఈ పని చేయొచ్చు అని వారు చెప్తారు. మీరు ఎలాంటి విశ్వాసులుగా ఉండాలంటే బెరయాలో ఉన్న విశ్వాసులుగా ఉండాలి. అవును, అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదకొండవ వాక్యంలో పౌలు గారు, శీలా గారు వారు దైవజనులు. వారు చెప్పుచున్న విషయాలు లేఖనముల్లో ఉన్నాయో లేవో పరి పరిశీలించుచు ఆ విశ్వాసులు ప్రతిరోజు గ్రంథాన్ని చదివేవారట. కాబట్టి వాక్యము పరిజ్ఞానము లేకుండా కొంతమంది స్వలాభం కోసం చేయొచ్చు అని దైవజనుడు చెప్పినా నామకార్థంగా తప్పేముందులేమో అందరు చేస్తున్నారు, అది మంచి పనే కదా అని వారు చెప్పినా అది లేఖనంలో ఉందో లేదో బెరియా క్రైస్తవులలాగా మనము పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకొని ఆ విషయాలు నేర్చుకోవాలి. మీకు ఒక సంగతి చెప్తాను ప్రియులారా, ఈ అన్యుల ఆచారాలు మనము ఏమాత్రం కూడా పాటించకూడదు అని లేఖనంలో ఉంది. యిర్మీయా గ్రంథం పదవ అధ్యాయం రెండవ వాక్యంలో యెహో యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అన్య జనముల ఆచారముల నభ్యసింపకుడి అని ఉంది. అన్యజనుల ఆచారములను అభ్యసింపవద్దు, వాటిని మీరు అనుసరించవద్దు అని దేవుడు చెప్తున్నాడు. అక్కడే యిర్మీయా గ్రంథం పదవ అధ్యాయం మూడవ వాక్యంలో జనముల ఆచారములు వ్యర్థములు. కాబట్టి చనిపోయిన వారి జీవితాలు సమాధితో ముగిసిపోతుంది. అంటే శారీరకంగా వారికి మనకు బంధం అక్కడ ఏమవుతుందంటే ఇక ఆయన లేడు, ఉండడు, మనతో పాటు ఆయన నివాసం చేయడు, మట్టిలో కలిసిపోతాడు. ఆత్మ దయచేసిన దేవుని యొద్దకు వెళుతుంది. తర్వాత న్యాయపీఠం ఎదుట అందరము నిలవ నిలవలసి ఉంది. అయితే వారిని బట్టి మనం ఎటువంటి కార్యం చేసినా ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఒకవేళ వారు మంచిగా జీవించి ఉంటే ఆ మంచితనం మన జీవితాల్లో చూపిస్తే వారు రక్షణ పొందారనుకోండి, మనం కూడా రక్షణ పొంది, వారు సేవ చేస్తుంటే మనం కూడా సేవ చేసి, వారు ఇతరులకు సహాయపడుతూ ఉంటే మామూలుగా మనం కూడా సహాయపడుతూ ఉంటే, చనిపోయిన వారు మంచి లక్షణాలు కలిగి ఉంటే ఆ లక్షణాలు మనం కలిగి జీవించడం మంచిది. కానీ చనిపోయిన వారిని బట్టి అది ఒక ఆచారంగా మనం ఏ పని కూడా మనం చేయకూడదు.
మీకు ఓ సంగతిని జ్ఞాపకం చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో ఓ చక్కని విషయాలు మనం నేర్చుకుందాం. సంఖ్యాకాండం ఆరవ అధ్యాయం ఏడవ వాక్యం చదువుతున్నా. తండ్రి కానీ తల్లి కానీ సహోదరుడు కానీ సహోదరి కానీ చనిపోయినను వారిని బట్టి అతడు తన్ను తాను అపవిత్రపరచుకొనకూడదు. చనిపోయిన తర్వాత వారిని బట్టి, తండ్రిని బట్టి, తల్లిని బట్టి, సహోదరుని బట్టి, సహోదరిని బట్టి మనం ఏ కార్యం చేసినా అది మనకు అపవిత్రం. ఎందుకంటే అన్యులు చేస్తారు కాబట్టి, ఏదో కార్యం అన్యులు చేస్తూ ఉంటారు. వారిని బట్టి, చనిపోయిన వారిని బట్టి ఏ కార్యం మనం చేయకూడదు. ఇంకో మాట చూపిస్తాను చూడండి ప్రియులారా. ద్వితీయోపదేశ కాండం పద్నాలుగవ అధ్యాయం మొదటి వాక్యం. మీరు మీ దేవుడైన యెహోవా బిడ్డలు గనుక చనిపోయిన ఎవరిని బట్టి మిమ్మను మీరు కోసి కొనకూడదు, మీ కనుబొమ్మల మధ్య బోర్డు చేసి కొనకూడదు. కొంతమంది చనిపోయిన వారి గురించి అన్ని గొరిగేసుకుంటూ ఉంటారు. చనిపోయిన వారిని గురించి ఆ కనుబొమ్మల మధ్య ఐబ్రోస్ అంటారు. కొంతమంది కోసుకుంటూ ఉంటారు. ఇటువంటి పని మీరు చేయకూడదు అని దేవుడు చెప్తున్నాడు. చనిపోయిన వారిని బట్టి మీరు ఏ పని చేయకూడదు అంటున్నాడు. ఇంకొక మాట కూడా మీకు చూపిస్తాను ప్రియులారా. ఈ మాటలు మన ఆత్మీయ క్షేమం కోసమే, అంతేకాని మరొకటి కానీ కాదు. యెహెజ్కేలు గ్రంథం ఇరవైవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యంలో, మీ తండ్రుల ఆచారములను అనుసరింపకయు వారి పద్ధతులను ప్రవర్తింపకయు. మీ తండ్రుల ఆచారాలు అనుసరించొద్దు, వారి పద్ధతులను మీరు ప్రవర్తించొద్దు. అంటే నచ్చనట్టే కదా దేవునికి. వారి మన తండ్రుల యొక్క ఆచారాలు, మన తండ్రుల యొక్క పద్ధతులు దేవునికి నచ్చలేదు కాబట్టి మీరు అలా చేయొద్దు అని మన తండ్రులు చేసుకున్న ఆ పని దేవునికి అయిష్టమైంది కనుక బిడలైన మనకు చెప్తున్నాడు, మీ తండ్రుల్లాగా మీరు ఆ పద్ధతులను వాటిని మీరు అనుసరించవద్దు, ఆ ఆచారాలను మీరు ప్రవర్తించొద్దు అని చనిపోయిన వారి తరము పిల్లలకు చెప్తున్నాడు. మీరు మీ తండ్రుల్లాగా అలా చేయకండి. ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, దయచేసి ఈ ఆత్మీయ విషయాలను మనం చక్కగా నేర్చుకొని ఆ ప్రకారంగా కొనసాగిద్దాం. సరే, ఇటువంటివి దిన కార్యక్రమాల్లో మనం చూస్తూ ఉంటాం. దిన కార్యక్రమాలకి బైబిల్ సహకరించదు, దేవుడు సహకరించడు. మీకు ఒక సంగతి చెప్తాను. చనిపోయిన తర్వాత ఆనాడు ఇశ్రాయేలీయులు ముప్పై రోజులు ప్రతిరోజు ఆ ఇంటికి వెళ్ళి ఆదరణకరమైన పాటలు, ఆదరణకరంగా వారి కొరకు ప్రార్థనలు, సంఘమే వెళ్ళి వారి కొరకు వారి దప్పిక ఉంటే దప్పిక తీర్చేవారు, ఆకలిగా ఉంటే ఆహారం పెట్టేవారు. ముప్పై రోజుల వరకు చనిపోయిన వారి గృహంలోకి దేవుని పిల్లలైన వాళ్ళు వెళ్ళి ఆదరిస్తూ ఉంటారు. ఒకరికొకరు వారు ఆదరిస్తారు. అలా జరగాలి. అంతేగాని చనిపోయిన వారిని బట్టి మనం ఏదో సంతోష కార్యములు చేయకూడదు అని లేఖనం చెప్తుందండి. యిర్మీయా గ్రంథం పదహారవ అధ్యాయం చూడండి, ఏడు ఎనిమిది వాక్యాలు. చచ్చిన వారిని గూర్చి జనులను ఓదార్చుటకు అంగలార్పు ఆహారము ఎవరును పంచిపెట్టరు. ఒకని తండ్రి అయినను తల్లి అయినను చనిపోయినని ఎవరును వారికి ఓదార్పు పాత్రను త్రాగని నీయకుందురు. వారి యొద్ద కూర్చుండి అన్నపానములు పుచ్చుకొనుటకు నీవు విందుశాలలో ప్రవేశింపకూడదు. కాబట్టి చనిపోయిన తల్లి గురించి తండ్రి గురించి ఏర్పరిచిన ఆ విందుశాలలో నీవు కూర్చోకూడదు, వెళ్ళకూడదు, ప్రవేశింపకూడదని దేవుడు చెబుతున్నాడు కదా. మరి వారిని బట్టి పంచే వస్తువులు మనం తీసుకురావచ్చా? వారిని బట్టి చేసే కార్యాలు మనం చేయొచ్చా? చూడండి మరొక మాట, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యంలో పరిశుద్ధ పౌలు గారు ఆనాటి ఆచారాన్ని ఖండిస్తూ ఉన్నాడు. ఇట్లు కాని ఎడల, ఎట్లు పై పై వాక్యం, సమస్తమును ఆయనకు లోపరచబడి లోపరచబడినప్పుడు దేవుడు సర్వంలో సర్వమగు నిమిత్తం కుమారుడు తనకు సమస్తమును లోపరిచిన దేవునికి తానే లోబడును. ఇట్లు కాని ఎడల మృతుల కొరకే బాప్తిసం పొందువారే మీ చేతురు. మృతులు ఏమాత్రమును లేపబడని ఎడల మృతుల కొరకు వారు బాప్తిస్వము పొందునేల, మృతుల కొరకు బాప్తిస్వము పొందనేల, మృతుల కొరకు బాప్తిస్వం పొందనేల. మృతుల కోసం, చనిపోయిన వారి కోసం కొంతమంది బాప్తిస్వాలు తీసుకుంటారు. అంటే ప్రభువు చెప్పిన మాటను బట్టి కాదు, అమ్మ బాప్తిసం తీసుకుంది, నాన్న బాప్తిసం తీసుకున్నాడు కనుక నేను కూడా బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం దేనికి? మారుమనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం కదా బాప్తిస్వం. మనము చనిపోయి తిరిగి లేచినట్టు, అది మరణం నుండి లేచినట్టుగా ఆ బాప్తిస్వంలో మనం ఆ అనుభవంలోనికి వెళ్ళాలి. అలా కాకుండా తండ్రి తీసుకోమని చెప్పాడు, తల్లి తీసుకోమని చెప్పింది, వారు లేరు, చనిపోయారు. కాబట్టి నా తండ్రి మాట వింటాను, నా తల్లి మాట వింటాను, కాబట్టి నేను బాప్తిసం తీసుకుంటానని అలాగా చనిపోయిన వారిని గురించి బాప్తిసాలు తీసుకుంటే కార్యక్రమం పౌలు గారి దినాల్లో ప్రారంభించబడింది. నా ప్రియ దేవుని పిల్లరా, బెరయా విశ్వాసుల్లాగా దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు కూడా చదవచ్చు. మనం చేసే పనులు బైబిల్లో అలా ఉన్నాయో లేవో పరీక్షించాలి మనం. ఏమంటే అవి మనం చేయకూడదు. కనుక ఈరోజు ఒక చనిపోయిన వారి గురించి ఒక కూడిక ఏర్పాటు చేసుకొని, అంటే దిన కూడికలు, ఇప్పుడు ఆదరణకరమైన కూడికలు సంఘం అంతా వెళ్ళి ఆదరించడానికి మనం కూడిక పెట్టుకోవడంలో తప్పు లేదు. ఆ కుటుంబంలో వెళ్ళి వారి కొరకు ప్రార్థన చేయడం, వారి కొరకు మనమే ఆదరించే ఆదరణకరమైన ఒక కార్యం ఏర్పాటు చేస్తే తప్పేముంది? కానీ అలా కాకుండా దిన కార్యక్రమాలు, మన వంశంలో ఎవరైనా చనిపోతే మన ఇంటి పేరు పేరున ఇదిగో పన్నెండో రోజు, పదిహేనో రోజు, పదవ రోజు, రెండు వారాల తర్వాత ఇలా కొంతమంది దిన కార్యక్రమాలు చేసి చేయకూడని పనులు చేస్తూ ఉంటారు. నా ప్రియ దేవుని పిల్లల, ఆత్మ సంబంధంగా నేను ఈ మాటలు చెప్తున్నాను, కానీ ఎవరిని గాయపరచడానికి, బాధపరచడానికి కానీ కాదు. మీకు అంటే క్షేమం కోరి మీకు ఈ విషయాలు మీకు చెప్తాను ప్రియులారా. ప్రభులు వారు చెప్పారు, తను నమ్ముకున్న దేవుని పిల్లల గురించి వారిని ఒక సాధు స్వభావం కలిగిన, లోబడే జీవితం కలిగిన గొర్రెల గురించి, అంటే తన బిడ్డల గురించి చక్కని మాటలు చెప్తున్నాడు. ఏంటంటే యోహాను సువార్త పదవ అధ్యాయం ఐదవ వాక్యంలో, అన్యుల స్వరము అవి ఎరుగవు గనుక అన్యుని ఎంత మాత్రమును అనుసరింపక వాని యొద్ద నుండి పారిపోవునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పాను. కాబట్టి శిష్యులకు అనేక మందికి నేటి కాల దేవుని పిల్లలకు కూడా ఇవి వర్తిస్తాయి. అన్యుల స్వరం అంటే అన్యుల ఆచారాలు, అన్యుల పద్ధతుల గురించి ఎవరైనా మాట్లాడుతుంటే వాటిని మనం వినకుండా అవి మన ఆత్మీయ క్షేమం కాదు అని తెలుసుకోవాలి. అన్యుల స్వరం అవి ఎరుగవు గనుక అన్యుణ్ణి ఎంత మాత్రమును అనుసరింపక వాని యొద్ద నుండి పారిపోవును. అటువంటి ఆచారాలు చేసే వారి దగ్గర నుంచి మనం తప్పుకోవాలి. అటువంటి పద్ధతులు మనం ఆచరించకూడదు. ఇల్లు కట్టేటప్పుడు సిద్ధాంతం తీసుకొచ్చుకొని పారు పట్టిస్తూ ఉంటారు. పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు ఆ డేటు మరి సిద్ధాంతం ద్వారా ఫిక్స్ చేస్తారు. దైవ సేవకుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన పూర్వకంగా మరి ఆ డేట్ ఫిక్స్ చేసుకొని ప్రార్థన పూర్వకంగా మరి ఇల్లు కట్టుకోవాలి, ప్రార్థన పూర్వకంగా పెళ్ళిళ్ళు చేసుకోవాలి అన్న ఆలోచన విశ్వాసులకు ఎప్పుడు ఉండాలి. కానీ అన్యుల స్వరం మనం విన వినకూడదు. అన్యులు మాట్లాడతారు, ఇలా చేసుకోవాలి, అలా చేసుకోవాలి, ఈ గది ఇక్కడ ఉండాలి, ఈ చెట్టు ఇక్కడ ఉండకూడదు, ఈ మూలన అది ఉండకూడదు. ఇవన్నీ అన్యుల స్వరాలు, అన్యుల పద్ధతులు, సాంప్రదాయాలు. వాటిని మనం వినకూడదు. అన్యుల స్వరం అవి వినవు. అంటే దేవుని పిల్లలు వినరు, అక్కడుండి పారిపోతారు. ఇంకొక ఇంకో సంగతి చెప్తాను. యెషయా గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వాక్యం, యాకోబు వంశముకు ఈ జనము తూర్పున నుండిన జనుల సాంప్రదాయములతో నిండుకొని ఉన్నారు. వారు ఫిలిష్తీయుల వలె మంత్ర ప్రయోగము చేయుదురు, అన్యులతో సహవాసం చేయుదురు గనుక నీవు వారిని విసర్జించి ఉన్నావు. మనం విసర్జించాలి ప్రియులారా. అన్యుల సహవాసాన్ని మనం విస విసర్జించాలి. అవి మంత్ర సంబంధమైనవి, అవి అవిశ్వాసముతో, మూఢనమ్మకాలతో, విగ్రహ సంబంధమైన ఆ సాంప్రదాయాలు మనము విసర్జించాలి. నీవు విసర్జించకపోతే దేవుడే నిన్ను విసర్జిస్తాడు. కనుక దయచేసి చనిపోయిన వారి గృహాలకు వెళ్ళండి, వారికి మంచి ఆహార పదార్థాలు తీసుకువెళ్ళి పెట్టండి. మంచిగా వారిని ఆదరించే మాటలతో, పాటలతో, ప్రార్థనలతో వారిని ఓదార్చండి. అంతేగాని వారి ద్వారా ఈ దిన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంటే వారి ద్వారా చనిపోయిన వారిని బట్టి ఆ ఇంటిలో కొంతమంది వెళ్ళి ప్రోత్సహించి తప్పకుండా మీరు దినకార్యం చేయలేకపోతే కీడొస్తుంది, సముద్ర స్నానాలు చేయాలి, అక్కడ నిద్రలు చేయాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలని కొంతమంది లోక సంబంధమైన మనుష్యులు ఆ గృహాలకు వెళ్ళి ప్రోత్సహిస్తారు. అవి చేయాల్సిందే, అవి చేయకపోతే కీడు మీ ఇంటికి వస్తుంది. కాబట్టి అన్యుల స్వరం అవి వినవు.
అవి పారిపోతాయట. నీవు కూడా వాటిని ఏమాత్రం ఖాతరు చేయకుండా దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చేసే పని బైబిల్ ప్రకారంగా ఉన్నదా లేదా చదువుకోండి. నా వంటి దైవజనులు సూటిగా, నేనైనా ఇంకొకరు ఎవరైనా లేఖనములు ఎత్తి సూటిగా మనతో మాట్లాడుతుంటే వాటిని బట్టి కొనసాగండి. కనుక ఈ జ్ఞాపకార్థ కోడి కోడికల్లో మనుషులు చనిపోయే ఆ యొక్క దినకార్యాలలో పంచుతున్న ఆ స్టీల్ వస్తువులను మనం తీసుకోకూడదు. అలా తీసుకోవడం ద్వారా అన్యుల ఆచారాలను మనం పాటిస్తున్నాం, అన్యుల పద్ధతులను మనం పాటిస్తున్నాం. కనుక ఈ దినం మొదలుకొని ఈ సత్యం విన్న తర్వాత వాక్యానుసారంగా మీరు జీవిస్తారని ఆశిస్తూ ఈ మాటలు విరమిస్తున్నాను. May God bless you. మెండారుగా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. మరోసారి వందనాలు. Thank you.